Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
సరే.
సో ఈ మనీ టాక్స్ అనే సిరీస్లో భాగంగా ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో కూడా ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దాము. మీరు రాసిన కోట్ నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కాబట్టి దాని గురించి ఈ ఎపిసోడ్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, మనము జీవితంలో నీటిని ఏ విధంగా పరిగణిస్తామో డబ్బు అదే విధంగా పరిణమిస్తుంది. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
<laughs> సో ఇది కోట్ తెలుగు కోట్ అయినా కానీ తెలుగులాగా అనిపించని కోట్ అన్నాడు. ఏ నీటిని ఏ విధంగా పరిగణిస్తామో డబ్బు అదే విధంగా పరిణమిస్తుంది. పరిగణించడం అంటే కన్సిడర్, పరిణమించడం అంటే happens, it happens to you.
ఓకే.
అంటే మీరు ఏ విధంగా నీటిని పరిగణిస్తారో, how you treat water, same way money will treat you, money will be happening to you.
Okay.
అది మీనింగ్. అంటే money, water, mind, moon, these are all comes under same category. They are connected to similar అన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మూన్ యొక్క ఏమంటారు దీన్ని, అమావాస్య, పౌర్ణమి, ఈ యొక్క డేస్ని బట్టి, అంటే మూన్ యొక్క రిప్రజెంటేషన్ని బట్టి సముద్రంలో టైడ్స్ వస్తాయి.
అవును.
సో ఇక్కడ మూన్ కనుక బాగా బ్రైట్గా ఉంటే ఇక్కడ టైడ్స్ కూడా బాగా ఎక్కువ హెవీ వస్తాయి, రైట్? అట్లాగే మూన్ కనుక మనకి బ్రైట్గా ఉన్నప్పుడు మన థాట్స్ కూడా బ్రైట్గా వస్తాయి. So these are all interconnected. అయితే it's deep deep science. అంత డీప్ సైన్స్ మనం ఈ ఎపిసోడ్లో చెప్పడానికి అవసరం లేదు కానీ but understand one thing that these are all interconnected.
Okay.
ఈ ఇంటర్ కనెక్టెడ్ అయినప్పుడు ఫర్ ఫర్ సపోజ్ అంటే చాలాసార్లు hundred percent of the times see this things happen, how it happen. Marwadis, Marwadis అంటారు కదా, మార్వాడీస్ అనేవాళ్ళు అసలు బై నేచర్ ఎందుకు రిచ్ అయ్యారు, ఎప్పుడు రిచ్ అయ్యారు, అసలు వాళ్ళకి యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళకి యాటిట్యూడ్ ఏంటనేది చూసినప్పుడు this Marwar is a place from Rajasthan. As you know you are from that. Okay, so Marwar అనేది రాజస్థాన్ ఒక place. Rajasthan is a desert. ఈ డిజర్ట్ లోపల ఏమవుతుందంటే what is the scarce, అక్కడ కరువు ఏంటి, డిజర్ట్ అనగానే కరువు ఏంటి, వాటర్.
నీళ్ళు, వాటర్.
సో ఈ వాటర్ అనేది స్కేర్స్ అయినప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఈ మార్వాడ్ ఫ్యామిలీస్లో వాళ్ళు, అంటే ఆ మార్వాడ్ ఆ యాన్సిస్టర్స్ వాళ్ళు, they understood ఇక్కడ వాటర్ స్కేర్స్. సో ఈ వాటర్ని కనుక మనం కంట్రోల్ చేయగలిగితే we can control the things. So they started occupying the water sources.
Okay.
Water sources occupy చేసి from there they started selling it.
సో వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే ఎక్కడ ఏది కరువో, ఎక్కడ ఏది ల్యాకో, ఎక్కడ ఏది ఉండదో అక్కడ దానికి డిమాండ్ ఉంటుంది.
అవును.
So that came down to this generation. అంటే ఇట్లా హండ్రెడ్స్ ఆఫ్ జనరేషన్ తర్వాత ఇప్పుడు మీ బ్లడ్లో కూడా ఏంటంటే it is in your blood, every D N A, every cell ఏంటంటే if you start a business you look for the what is missing here.
Supply gap missing.
Supply gap supply gap గ్యారంటీగా అంటే మిగతా వాళ్ళందరికంటే కూడా ఈ మార్వాడ్ ఫ్యామిలీస్ వాళ్ళు మటుకు న్యాచురల్ ఇన్స్టింక్ట్ అనమాట. They know it అంతే.
అంతే.
They don't need to study, they don't need to do research. అంటే మిగతా వాళ్ళు స్టడీ చేయాలి, రీసెర్చ్ చేయాలి, మార్కెట్ సర్వే చేయాలి, ఇవన్నీ చేయాలి. మార్వాడి వాళ్ళకి అవసరం, they just know it అంతే. అట్లా ఒక అట్మాస్ఫియర్లోకి వెళ్ళి నువ్వు వాళ్ళని తీసుకెళ్ళి ఒక కొత్త ఊళ్ళో తిప్పి ఓ పావు గంట అట్లా తిప్పుకురా,
అక్కడ బిజినెస్ చేసుకో <laughs> ఏదో.
వాళ్ళకి తెలిసిపోతారండి ఇక్కడ what is gap, what is supply gap అనేది.
హ్మ్.
They will do that, they will make it, right?
అవును. హ్మ్.
So that is what it is. అంటే అక్కడి నుంచి కూడా వాటర్, సో వాటర్ అనేది అక్కడి నుంచి కూడా మనకు కనెక్టెడ్ అవుతుంది.
హ్మ్.
Water as they care of take care of water. Even even ఈ రోజున కూడా మీ ఇంట్లో కనుక మీరు చూస్తే, బీయింగ్ ఏ మార్వాడి ఫ్యామిలీ, మీ ఇంట్లో కనుక మీరు చూస్తే your parents will not allow you to waste water.
హ్మ్.
Is it?
అవును.
వాటర్ గురించి కనుక చాలా కేర్ తీసుకుంటారు.
అవును.
అయ్
చేయరు, వేస్ట్ చేయరు.
వేస్ట్ చేయనియరు, because they know it.
చేయరు.
And water is a symbolic representation of money.
అవును. అవును.
If you are wasting water, you are wasting money.
హ్మ్.
So that is the symbolic representation which affects on your mind. అట్లాగే నేను చాలాసార్లు అంటే నాకు వచ్చే కౌన్సిలింగ్కి వచ్చే వాళ్ళల్లో చాలాసార్లు, సార్ నాకు డబ్బులు తెలియకుండా ఖర్చు అయిపోతున్నాయి,
అవును.
డబ్బులు తెలియకుండా ఖర్చు అయిపోతున్నాయి సార్, నాకు అన్నెసరీ ఎక్స్పెన్సెస్ వస్తున్నాయి, అన్నెసరీ మనీ లీకేజ్ ఎక్కువ ఉంది, మనీ లీకేజ్ ఎక్కువ ఉంది, మనీ లీకేజ్ ఎక్కువ ఉంది అంటే, ఈవెన్ రీసెంట్గా నా దగ్గరికి ఒక పర్సన్ వచ్చాడు, వచ్చి మనీ లీకేజ్ ఎక్కువ ఉందంటే సింప్లీ సెడ్, మీ ఇంట్లో ట్యాప్ లీకేజ్ ఉందని, మీ ఇంట్లో ట్యాప్ లీక్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
లేదు సార్ అట్లాంటి ఏం లేవు. గ్యారంటీడ్, మేకే కాల్ మేకే కాల్. ఇక్కడి నుంచి కాల్ చేసాడు. ఇక్కడి నుంచి కాల్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ వదినేవారు, లేవే అట్లాంటి ఏం లేవే అన్నారు. I said take a hold the mobile, make a round, make a round all taps.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అప్పటిదాకా తెలియలేదు త్రీ ట్యాప్స్ వరకు లీకింగ్,
హ్మ్.
త్రీ అంటే టూ ట్యాప్స్ ఒక ఫ్లష్ ట్యాంక్ లీకేజ్ అనమాట.
హ్మ్.
అంటే money water is continuously flowing out.
Okay.
అది వాళ్ళ నోటీసులో లేదు. But I could say from here that you have a money water leakage, so the money is leak. అది అరెస్ట్ చేశారంటే ట్యాప్ కరెక్ట్ చేయించారు, రిపేర్ చేయించారు.
Within three four days he called me back and said, sir, now the things are controlled. And అంతకుముందు విషయాలు అంటే మాకు ఇదే రూపాయి, దీనికి పది రూపాయలు ఖర్చు అయ్యేది, రూపాయి దగ్గర పది రూపాయలు ఖర్చు అయ్యేది, ఇప్పుడు రూపాయి దగ్గర రూపాయి ఖర్చు అవుతుంది. So that extra leakage is not happening. So that's what the connection with money and water. అందుకే మీరు చూడండి, ఎక్కడైనా ఫంక్షన్లో మన డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోయింది, నీళ్ళలా ఖర్చు పెట్టారు డబ్బులు అంటారు.
అవును.
పానీకి తర బహ గయా పైసా, పైసా పానీకి తర బహా. సో అట్లా వాటర్కి మనీకి ఈ విధమైన కనెక్షన్. అట్లాగే మీరు కనుక చూస్తే వాటర్ రిసోర్సెస్ వాటర్ రిసోర్సెస్ ఉన్న దగ్గర మనకి ఈవెన్ మీకు అపార్ట్మెంట్స్ కానీ హౌసెస్ కానీ sea view sea view ocean view ఉందనుకోండి, They are exorbitant.
అవును.
అంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎక్స్ట్రా ఉంటాయి మామూలు అపార్ట్మెంట్ కంటే, మామూలు ఫ్లాట్ కంటే sea view flat
ఎక్కువ.
four five times ఎక్కువ ఉంటుంది.
అవును.
అయినా జనాలు కొంటారు.
అవును.
తెలిసిన వాడు కొంటాడు, తెలియని వాడు ఏమంటాడు, "ఆ, ఏముందిరా ఈ సందులో ఉన్నదానికి దానికి ఏముంది ఏముంది మా అయితే సముద్రం కనిపిస్తుంది, దిగిపోయి చూద్దాం కావాలంటే మనం, మన ఇంటి దగ్గర నుంచి కనిపించాల్సిన అవసరం ఏంది?"
అవును.
ఈ టైప్ ఆఫ్ కాంప్రమైజింగ్ తోటి వీడు ఇక్కడ తీసుకుంటాడు. టెన్ ఒక ఒక వన్ క్రోర్ పెట్టి వాడు అక్కడ ఫైవ్ క్రోర్స్ సిక్స్ క్రోర్స్ అయినా సరే అక్కడ తీసుకుంటాడు. Ocean view, ocean view, river view, lake view,
ఏదో ఒక వ్యూ.
ఇట్లా ఈ వాటర్ బాడీస్ ఉన్న వ్యూ ఉన్న అపార్ట్మెంట్స్ ఒక రేటు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. అవును.
ఎందుకు ఉంటుంది అంటే వాడు అట్లా పొద్దున్నే లేవగానే వాడికి ఎదురుగా అబండెన్స్ ఆఫ్ వాటర్ కనిపిస్తుంది. When he seeing abundance of water, his mind expands accordingly. అంటే మనీని కూడా అట్లా అబండెన్స్గా తను ఫీల్ కాగలుగుతాడు అనమాట. So when he's able to feel and see that money abundantly, he could attract money. మీరు కావాలంటే ఎనీ ఎనీ సక్సెస్ఫుల్ పర్సనాలిటీ చూడండి. ఇప్పుడు షారుఖ్ ఖాన్ మన్నత్ కానీ, it's ocean view. So ఈ ocean view apartments, ocean view flats చాలా చాలా రేట్ ఎక్కువ ఉంటాయి.
అవును.
బిల్డింగ్స్, విల్లాస్ చాలా ఎక్కువ రేట్ ఉంటాయి. అయినా సరే తీసుకుంటారు.
తీసుకుంటాం.
తీసుకున్నవాడు అదే రేంజ్లో సక్సెస్ఫుల్గా ఉంటాడు. So the way you treat water, అంటే వాటర్ని జాగ్రత్తగా ట్రీట్ చేస్తున్నావా అంటే, ఇప్పుడు జనరల్గా మనం ఎక్కడైనా వాటర్ బాటిల్ మా వర్క్ షాప్స్ కూడా వచ్చినప్పుడు ఏం చేస్తుంటే వాటర్ బాటిల్స్ ఇస్తారు కదా, తాగేసి సగం వదిలేస్తుంటారు. We make it a point that you finish it off. అంటే you take care of water. నీ ఇంట్లో, నీ జీవితంలో నువ్వు వాటర్ని ఎంత జాగ్రత్తగా ట్రీట్ చేస్తావో నీ లైఫ్లో మనీ కూడా అంత జాగ్రత్తగా ఉంటుంది. If you are ca neglecting water, your money will be neglected. If you are taking care of water, your water money will be taken care. If you are storing water, your money will be stored. If you are having that feeling I have. ఇప్పుడు మీరు చూడండి, కావాలంటే మీకు ఈ ఓషన్ వ్యూలో ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఆ రిచ్ థింకింగ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే they see the resource in front of them so wide, so wide and so big.
సో వాడికి ఇక్కడ లేదు అనేది రాదనమాట మైండ్లోకి, అరే ఇంత ఉంది కదా అన్నట్టు. సో వాడి మనీ రూపంలో కూడా మైండ్లో అంత ఉంది కదా, we can make a lot కదా అనిపిస్తుంది.
అవును.
అది ఇప్పుడు ఒక సిటీలో అది ఏమీ లేనివాడు సిటీ కాంక్రీట్ జంగిల్లో ఉంటాడు.
హ్మ్.
కాంక్రీట్ జంగిల్లో వాడికి ఈవెన్ ఒక గ్రీన్ రో చెట్టు గిట్టు ఏం కనపడదు. వాడేం చేస్తాడు, వాటర్ వచ్చినాయంటే చిన్న గ్లాసుల్లో గురిగిల్లో అన్నిట్లో ఫిలప్ చేసి పెట్టుకోవాలి. అంటే ఈవెన్ then ఇవాళ వచ్చింది మళ్ళీ ఎప్పుడు వస్తుందో
తెలియదు.
సో వీడు ఎప్పటికప్పుడు భయం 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 భయంగా వెళ్తాడు. Even that will be reflecting on his financial condition. Financial condition కూడా తను అట్లా భయం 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 భయంగానే బతుకుతాడు. So this is what it is. అంటే చాలా డీప్గా రీసెర్చ్ చేసిన తర్వాత after observing so many people and after observing so many situations and conditions, this is that water నువ్వు ఏ విధంగా పరిగణిస్తావో డబ్బు నీ జీవితంలో పరిణమిస్తుంది. So take care of water in your life, money can start taking care of.
Thank you sir, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మందికి కూడా అర్థమై ఉంటుంది. మీరు చెప్పినవన్నీ కూడా నేను చాలాసార్లు విన్నాను అనమాట. సో కొంచెం రిలేట్ చేయగలిగాను నేను కూడా. ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం మన hit TV మనీలో చేస్తూనే ఉన్నాము. అవన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.